శ్రీ మహాలక్ష్మికి.
వరుణ్ బాటిల్లో వాటర్ పట్టుకొచ్చుకో. కొన్ని వాటర్ నాకు ఇంకో బాటిల్ ఇవ్వు. నీ బాటిల్ ఏడుంది ఇంకోటి అక్కది
అక్కడ నేను ఎవరి బాటిల్ అలాగే పెట్టిన, ఇది నా బాటిల్.
వాళ్ళు ఉంటే చూసుకొచ్చుకోపో. టికెట్లు బుక్ చేస్తా అక్క అని అంటే నేను రాను.
రాను చెప్పినావా? పోరాదమ్మా.
ఏ పోవే నేను పోనే, నువ్వు రా అంటే
అంతేనా?
నాకు ఒక్కదానికి మంచిగా అనిపించేది. పిల్లగాడికి ఇష్టమే ఉంది కానీ ఎందుకు పోబుద్ది అవుతుంది.
అట్లా అనద్దమ్మా దేవుని దగ్గరికి.
ఆహా ఒక్క నేను నువ్వు వస్తే అది వేరు కదా నాకు. అట్లా నువ్వు వస్తలేవు అని అట్లా అనిపిస్తుంది అంటున్నా.
ఇదిగో నీకు ఒక విషయం చెప్పనా అమ్మా?
ఏంది?
ఒక యూట్యూబర్ను నేను ప్రమోషన్ చేస్తారా అక్క, మీరు సిటీకి వచ్చిర్రు కదా, ఇక్కడ లోకల్ హైదరాబాద్కి వచ్చినా అని చెప్పాను అమ్మ. నీకు తెలిసిన యూట్యూబరే. నేను ఆమెను అక్క కొంచెం మా ఛానల్ గురించి చెప్తారా, కొంచెం గ్రోత్ పెరుగుతుంది, కొంచెం ఆ మధ్యలో కొన్ని చాలా రోజులు అవుతుంది, ఆరేడు నెలలు అవుతుంది వీడియోలు చేయక, కొంచెం గ్రోత్ పడిపోయింది అక్క చెప్తారా అని చెప్పి అడిగితే ఆమె ఏమన్నా తెలుసా అన్న పన్నెండు వేలు అయితే అని చెప్పి అన్నది.
ఓయమ్మ పోనీ చెప్పడానికి
పన్నెండు వేలు అన్నది. పన్నెండు వేలు అయితే అన్న వీడియోలు చెప్పడానికి మేము అందరికి చెప్తలేము, నేను మళ్ళీ వస్తా పైసలు తీసుకొని చెప్తున్నా, నేను ఇక్కడ దాకా వచ్చినా కాబట్టి ఆ పన్నెండు వేల రూపాయలు, అదే నేను మళ్ళీ మా village నుంచి రావాలని చెప్పంటే మా కారు కిరాయి ఎక్స్ట్రా ఉంటుందని చెప్పి అన్నది. ఎంత దారుణం అమ్మా
గట్లున్నారు మనుషులు.
అసలు. ఆమె ఛానల్లో అసలు ఆమె ఏదో పెట్టి ఏమో అంత మొత్తం అన్ని కథలు పడుతుంది. అంటే వేరే ఛానల్ అని చెప్పి పెట్టి ఇప్పుడు అగ్రికల్చర్ అని తెలిపోయింది. ఇప్పుడు ఖాళీ ఇంట్లో పోటీ తిరుక్కుంటా మంచిగా ఇప్పుడు మీ మనలేక ఎవరైనా కొంచెం మరీ చిన్న యూట్యూబర్లు ఉంటారు కదా, వాళ్ళు పిలిపిస్తే ఏం చేస్తుంది, వాళ్ళకి మంచిగా నెత్తిలో టోపీ పెడుతుంది, వాళ్ళ దగ్గర పది పన్నెండు వేల రూపాయలు వసూలు చేస్తుంది, కారు కిరాయి అలాగా వసూలు చేస్తుంది, ప్లస్ వాళ్ళు మంచి హోటల్ మంచి మంచి హోటళ్ళల్లో బిర్యానీలు అవి ఇవి తినిపిస్తే తింటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
తిరుగుడు కల్చర్ అయింది. ఎంజాయ్ చేస్తుంది.
అంటే అది ఒక అవి ఒక పని అయిపోయింది ఇక, వేరే పని లేదు ఇక, మొత్తం ప్రత్యేకించి మొత్తం అదే పని ఉంది ఇప్పుడు.
అవును నాకు తెలుసు ఆ ఛానల్ నేను చూసినా కానీ ఇట్లా అడిగింది అని చెప్పలేవు నువ్వు.
పేరు చెప్పకు, పేరు చెప్పకు, అది చెప్పొద్దు, ఎందుకంటే అది వాళ్ళ దందనో ఇక వాళ్ళ ఏదో ఇక వాళ్ళ వాళ్ళకు మంచిగా అనిపిస్తుండొచ్చు, చేస్తుండొచ్చు, ఇక వాళ్ళ పుణ్యం వాళ్ళది, ఎవరి బతుకు వాళ్ళది.
ఎవరు బతుకు వాళ్ళు కానీ మరీ అంత స్వార్థం కూడా ఉండద్దు కదా.
కానీ మరీ అంత చెప్పద్దు కదా. ఇప్పుడు మనం అంటే చలో పోయి అవసరం లేదు, మనం ఎంతో ఎంతో గ్రోత్ ఉంది, చలో నడుస్తుంది, పర్వాలేదు. ఇక మనకు ప్రత్యేకించి మనకు గ్రోత్ అయ్యి ఛానల్ మనకు ఏదో దీనిలో ఇది చేయాలని చెప్పి అంత ఏం లేదు కాబట్టి ఏదో చేస్తున్నాం కాబట్టి ఇంకా కొంతమంది గుర్తుపడతారు కదా, కొంచెం యూట్యూబ్లో కొంచెం ఫేమస్ ఉన్నారు అని చెప్పి అడిగినందుకు పన్నెండు వేల రూపాయలు అడిగిందమ్మా. ఇంకా లోకల్లోనే ఉన్నామన్నా, మీరు ఊరు నుంచి రప్పించుకుంటే మాత్రం తప్పకుండా పన్నెండు వేల రూపాయలు తీసుకుంటాం, ప్లస్ ఆటో కిరాయి కారు మాట్లాడుకొని వస్తే కారు కిరాయి తీసుకుంటాం అని చెప్పంటే ఆమెకు ఏమన్నా న్యాయమేనా మీది?
వెహికల్ చార్జెస్ మీవే అని అంటారు.
వెహికల్ ఛార్జెస్ మీవే అని చెప్పి అంటే నాకైతే మస్తు కోపం వచ్చింది. కానీ అసలు తర్వాత ఆమెతోటి మాట్లాడిన వీడియోలు వస్తే నా దగ్గర ఉన్నాయి, అవి నా దగ్గర అట్నే పెట్టుకున్నాను నేను ఆల్రెడీ ఇప్పటిదాకా వస్తా సేవ్ చేసి పెట్టుకున్నా.
రికార్డింగ్ చేసి పెట్టాలి కానీ ఎందుకు ఎవరు
కానీ ఎందుకు వాల్యూ పోతుంది, ప్లస్ ఇంకోటి ఎవరి బతుకు వాళ్ళది, ఎందుకు వాళ్ళని బ్లేమ్ చేయాలని చెప్పి ఊకున్నా.
వాళ్ళ
కానీ అట్లా అడుగుడు చాలా తప్పమ్మా. ఆమె నేను చాలా రోజుల నుంచి నేను ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నా, ఆమె చాలామంది దగ్గర పోయి వాళ్ళ ఇళ్ళకి పోయి చెప్తుంది, నేనేదో వాళ్ళ ఛానల్ రోజు పెరగడానికి గరీబోళ్ళు ప్లేస్ లేకపోతే లేనోళ్ళు అని చెప్పి చెప్తుంది కావచ్చు అని చెప్పి అనుకున్నాను. అట్లా కాదు, వాళ్ళ దగ్గర ఎంత విండాలో అంత విండుతుంది.
ఎవరు ఇవాళ రేపు ఎంత మంచోళ్ళైనా ఎంత అదైనా కూడా పుణ్యానికి ఎవరు మాట కూడా సాయం చేస్తలేరు. మనీయే ఫస్ట్.
మనే ఫస్ట్, అది వాస్తవం ముచ్చటైనా. ఆహా మరీ అంత ఉండదు కానమ్మా. ఇప్పుడు ఏదో మీరు కొంచెం ట్రెండులు ఉన్నారు, కొంచెం సక్సెస్ అయ్యారు, ఎప్పటికీ సక్సెస్ ఉండదమ్మా. ఎన్ని రోజులు ఉన్నా కానీ అయ్యో తాపకోళ్ళు వస్తారమ్మా, ఒకళ్ళు వస్తారు ఒకళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు.
మరి అంతే.
యూట్యూబ్లో ఎప్పటికీ ఎవరు శాశ్వతం కాదు, ఎంతోమంది వచ్చారు. మనం చూస్తే ట్రెండింగ్లో ఎంతమంది లేరు. నిన్న మొన్న ఆమె ఎవరు అక్కడ కుంభమేళలో ఒక ఆమె ఆడామె.
మోనాలిసా.
మన తెలంగాణలో ఎంతమంది లేరమ్మా అందమైన అమ్మాయిలు, మన ఆంధ్రలో ఎంతమంది లేరమ్మా అంద అందమైన అమ్మాయిలు, ఖాళీ వాళ్ళు నార్త్ వాళ్ళని ఉట్టిగా లేపుతుర్రు.
అందమైన అమ్మాయిలే ఫేమస్ అవుతారని ఏం లేదు అయ్యల్లా. అది కొద్దిగా లక్ కూడా ఉండాలి అంతే. ఏదో సంథింగ్ ఒకరు కావచ్చు ఒకరు కాకపోవచ్చు, దానికి పెద్ద అందమే అని అడ్డం పెట్టడం అవసరం లేదు.
ఆమె అందాన్ని మనం కించపరచడానికి కాదు, ఆమె ఆమె ఆమెను పని చేసుకోకుండా ఫేమస్ చేసి ఆమెను మొత్తం బయటికి వెళ్ళగొడితే ఆమె ఓ ఛానల్ పెట్టింది, దగ్గర దగ్గర రెండు లక్షల చిల్లరనే ఉండే నేను మొన్న ఫస్ట్ రోజు చూసినప్పుడు.
ఆ, అవును. ఇప్పుడు ఇంక ఎక్కువ పెరిగింది.
ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగారు. ఒక వీడియో వాళ్ళు మన నలభై ఆరు సెకండ్లు ఏముంది పదిహేను లక్షలు పోయింది. అంటే ఏం లేదు అక్కడ మ్యాటరు.
పదిహేను లక్షలు గట్లనే ఉంటుంది.
అంటే అట్లా అదృష్టం ఉండాలి వాస్తవానికి, ఎంత ట్రై చేసినా కష్టమే కానీ అదృష్టం ఉండాలి. ఈమె నన్ను పన్నెండు వేలు అడిగేసరికి మాట తీరు చేంజ్ అయిపోయింది. మళ్ళీ వీడియోలు చూస్తే అన్ని కకేరినట్టే ఉంటాయి, చెలోబాయ్ ఏమో ఇది ఉన్నాయని అంటే మన ఏదో మంచిగా ఉన్నాయని కాదు, మన ఇస్తా వేరే వాళ్ళు అనుకుంటుండవచ్చు. కానీ ఆమె అట్లా అడగడంలో నాకు ఇబ్బంది అనిపించింది, మంచిగా అనిపించలే.
ఎవరి వాళ్ళది మంచిదే కానీ
బ్యాడ్ క్యారెక్టర్ అట్లా అసలు పైసలు వసూలు చేయద్దు వాళ్ళు. ఇప్పుడు నేను ఏమంటుంది ఇంకా అన్నా, నీ ఇప్పుడు తీసుకున్న పైసలకి వెళ్ళి నా ఇంట్లోకి అనుకుంటున్నావా, నేను దీనిలో వంచి పెడతా అన్నదాకంటుంది.
పంచిపెట్టేటోళ్ళు అట్లా
ఒక హాస్పిటల్ కాడ ఎవరికో యాభై రూపాయలు ఇచ్చి నేనేదో దానం చేస్తున్నా అన్నట్టు మాట్లాడుతుందమ్మా.
వీడియో చేసి
యాభై రూపాయలు ఇచ్చింది, వీడియో చేసింది. ఇంకా నువ్వు కోట తాగుతావా లేకపోతే అన్నం తింటావా అంటుంది. ఆ యాభై రూపాయలకు కోట్లు ఇచ్చినట్టు లక్షలు ఇచ్చినట్టు. సరే యాభై ఇచ్చినా కానీ దానమే. కానీ ఆమె ఇలాంటి ముసుగులో చాలా మందితో నాతోటి చెప్పినట్టు ఇంకెంతమంది చెప్తుందో. నేను ఏంటంటే దాంట్లో నేను కొంచెం హుషారు పడి రికార్డింగ్ ఇట్లా అన్నీ చేసుకున్నా, ప్లస్ పెడదామని చెప్పి అనుకున్నా, ఎందుకు బ్లేమ్ చేసాడని చెప్పి సపరేట్ కున్నాను. అట్లా మందిని మభ్యపెట్టి అట్లా పైసలు గుంజుకోవడం పాపం కదమ్మా అట్లా.
మరి
అట్లా ఏదో ఎంతో ఎంతో కొంచెం ఆశ ఉంటుంది కొంతమందికి, సంపా సంపాదించుకుంటాం కావచ్చు దీనిలో అని చెప్పి వస్తారు. వచ్చినందుకు మాత్రం నువ్వు అట్లా మనుషులను టార్చర్ పెట్టి తీసుకుంటూ తప్ప, అంటే మన ఇష్టం ఉంటే చెప్పించుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఆమె పెట్టిన ఛానల్ పేరు వేరే ఉంది, ఆమె చెప్పే వీడియోలు అలాగ ఉన్నాయి, చేసే పని వేరే ఉంది.
చేసే పని వేరు
అది మాత్రం చాలా దారుణం. కానీ ఇంకా సుత ఇష్టపడుతుర్రు, అసలు ఏమున్నాయని చెప్పి ఏమి చేస్తుర్రో కానీ అసలు ప్రశ్నిస్తలేరా లేకపోతే ఆమెకు సుధా వస్తుంది. ఏది రివర్స్లో అందరు చాలా మంది ఇస్తూ అంటుర్రు, బ్యాడ్గా వస్తా మాట్లాడుతుర్రు. అసలు ఆమె కామెంట్లు ఓపెన్ చేస్తానైతే తిట్టనోడే అలా తిట్టని కామెంట్ను చూస్తేనే చూడాలంటే ఇస్తా.
అంటుర్రు. ప్లస్ ఇప్పుడే ఇదే సెకండ్ అన్సామని అంటుర్రు. ఎవరు?
బాప్
బాపా బాపా వానికి ఎందుకో ఎప్పుడు జాతర ఈ నిష్టాలంతా తిక్కలల్లే ఉంటారు అన్నమాట. మన దగ్గరనే సింగరే జాతర మా దగ్గరనే. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం.
అయితే మస్తున్నాం. Welcome to B S R vlog.
BSR Vlogs. ఇగో నిన్న జరిగిన సింగరే జాతర ఇన్స్టాలో ఒకరైతే అప్లోడ్ చేసారు, అదే వీడియో చూస్తున్నాం. మా పాప వీడియో తీస్తుంది. పట్టు, నేను పప్పు వేసేస్తా, పట్టుకో.
అయ్యో అట్లా మా జనం లేచిపోతావు ఖాతాలా మనవాడా.
వస్తా మళ్ళీ వస్తా.
అడుగు ఏం కూర వండుతున్నావు మమ్మీ అని చెప్పి అడుగు.
అడగది వీడియోలో ఆయన వాయిస్ పడది, సైలెంట్గా ఉండాలి నా కదా అమ్మ.
గట్లయితే ఎట్లా బిడ్డ ఇస్తుంటుంది నాకు అప్పుడు. పాలకూర పెసరపప్పు చెప్పినా కానీ నేను ఇంట్లో ఏదైనా ఒకటి డైలీ పప్పు ఉంటేనే నడుస్తుంది మా ఇంట్లో అని చెప్పి, ఇక జర పొద్దుదాకా పోయి పోయి వచ్చిండు, ఆకలితో ఉంటాడు, జర ఏమన్నా కమ్మా పెట్టాలని చెప్పి ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంది. ఇక నన్ను విడిచిపెట్టి తిరుపతి ఏడ పోతుంది. అట్లా తిరుపతి పోతా అని చెప్పంటే టికెట్ బుక్ చేయమంటే మా తమ్ముని పిల్లలు వచ్చేసి పెద్ద డాడీ రా, పెద్ద డాడీ రా, పెద్దబాపు రా అని చెప్పి చేస్తారు. ఇక వరుణ్ ఇట్లా పోతే కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడని చెప్పి అనుకుంటున్నాం తోలిద్దాం అని చెప్పి. కానీ ఇక మరి టికెట్లు అయితే ఆల్రెడీ బుక్ అయిపోయినాయి, నిన్న రానని చెప్పింది. ఇక నేను రానని చెప్తే ఏమొస్తా రానని చెప్పంటే వాళ్ళ టికెట్లు బుక్ అయిపోయినాయి. అయినా పర్వాలేదు చేస్తాం, వీళ్ళని నిలేసి మొగోళ్ళు ఇద్దరిని వెనక బ్యాక్ సైడ్ పంపించేద్దాం, రా పెద్దమ్మ రా పెద్దమ్మ అని చెప్పి ఇక మా తమ్ముడు మా మరదలు ఇక వాళ్ళ పిల్లలు ఇట్లా ఇది చేస్తారు. వరుణ్కి కొంచెం ఎంజాయ్మెంట్ అవుతుంది అని చెప్పి.
స్కూల్కి వెళ్ళి స్కూల్లో తీసుకురావడానికి పోయినా ఎల్లగానే పెద్దమ్మ నువ్వు వస్తున్నావా తిరుపతి చెప్పు.
ఇప్పుడైతే ప్రజెంట్ పప్పు ఏం పప్పు అమ్మ ఇది?
పెసరు
పెసరపప్పు.
గంట పెట్టి కాలవాలి గట్టిగా, పప్పు ఇష్టపడవు అప్పుడు.
ఇది కొంచెం ఆకుకూరలు గడిగడి గడిగడి వస్తాయమ్మా
మరి ఎట్లనే అన్ని తినాలి కదనే.
తినాలి, అందుకే తింటాను అన్ని అన్ని పప్పులు తింటాను ఆకుకూరలతోటి. మీరు ఏమన్నా వండుకోరమ్మా అని చెప్పి అంటే వండుకుంటలేదు, ఇక అందరం అదే తింటాం. పిల్లలు చూస్తే మొక్క విరిచేసారు పప్పు అంటే, ఏదో నడిపించాలన్నట్టు నడిపిస్తున్నాను అట్లా.
ఇక ఓ ఇలా ఒక్కరి మేసలేదు కష్టం అంటే ఇక అచ్చి ముచ్చట చెప్తా అండి ఇక.